నమస్తే. జనవరి 30 గురువారం 2025 రాశి ఫలాలు ఒకసారి మనం చూద్దాం. సో ఏ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అదృష్ట సంఖ్య ఏంటి, వీటన్నింటి గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ ఖర్చు ఎక్కువగా తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేసేయండి, అప్పులు ఇవ్వకండి. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడం కానీ లేదంటే పరిహాసం చేయడం కానీ చేస్తారు. మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యాస ఉంచుకోండి. అప్పుడే మీకు విజయము, గుర్తింపు అన్నీ లభిస్తాయి. ఈరోజు మీ స్నేహితులు మీ ఇంటికి వచ్చి మీతో సమయం గడుపుతారు. అయినప్పటికీ మద్యపానం అంటే మత్తు పానీయాలు, ధూమపానం లాంటివి తీసుకోకపోవడమే మంచిది కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈరోజు మీ పనులకు చాలా వరకు డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి ఆమె మీద సున్నితంగా వ్యవహరించండి. మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మహిళలకు తెలుపు రంగు బట్టలు అనేది దానం చేయండి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు. మీ ఆశలు నెరవేరుతాయి. మీకు ఇంతవరకు లభించని ఆశీస్సులు, అదృష్టాలు కలిసొస్తాయి. గతంలో మీరు పడిన కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు దొరుకుతుంది. మీరు మీ శ్రీమతితో కలిసి సినిమా హాల్లో లేదంటే రాత్రి డిన్నర్లో కలిసి ఉండటం అనేది జరుగుతుంది. మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలుగుతుంది. తొలి చూపులోనే ప్రేమలో పడతారు ఈరోజు. ఈరోజు కొత్త భాగస్వామితో ప్రమాణం పూర్తవుతుంది. ఈరోజు మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యక్రమాల వలన, ఆఫీసుకి సంబంధించిన వాటి వల్ల మీరు విఫలం చెందుతారు. ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజును మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీరు మళ్ళీ తిరిగి పొందుతారు. మీకు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు కానీ బూడిద రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం డబ్బు ఎక్కువగా మీ దగ్గరికి రావాలి అంటే ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పువ్వులు అనేది సమర్పించండి. ఇలా చేస్తే డబ్బు ప్రవాహం అనేది మీకు పెరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరుగుతుంది. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. ఈ రోజు మీకు చరాస్తులు అనేది దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చాలా చాలా అవసరం. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలాగా చేస్తుంది. మీ లవర్తో పగలు ప్రతీకారాలతో ఉండటం వల్ల మీకు ఒరిగేదేమీ ఉండదు. దానికి బదులు మీ ప్రశాంతమైన మనసుతో ఆమెకు మీ ఆలోచనలను చక్కగా వివరించండి. అప్పుడు అంత సర్దుమణుగుతుంది. ఈరోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువగా సెట్ చేసుకొని ఉద్దేశంలో ఉంటారు. మీరు అనుకున్నంతగా ఫలితాలు రాలేదని నిరాశకు గురి కాకండి. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి.
ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి పెట్టే ఇబ్బంది వల్ల మీ ఆరోగ్యం పాడవుతుంది. మీకు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వచ్చి వెండి రంగు కానీ తెలుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం వివాహం వంటి పవిత్రమైన సంఘటనల కోసం సమస్యలను సృష్టించడం శుక్రగ్రహాన్ని బలహీనపరుస్తుంది. కాబట్టి స్థిరమైన సురక్షితమైన ఆర్థిక స్థితికి అలాంటి చర్యల నుండి దూరంగా ఈరోజు ఉండటానికి ప్రయత్నించండి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు గ్రహిస్తారు. ఇదే మీకు విజయం ఖచ్చితంగా సొంతమయ్యేలా చేస్తుంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలనే తెచ్చిపెడుతుంది. వారి ముఖాల్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. ఇంటిలో పరిస్థితులు అంత సంతోషకరంగా నిదానంగా ఉండేలాగా కనిపించడం లేదు. ఈ రోజు మీరు అనుభవిస్తున్న జీవిత సమస్యలను మీ జీవిత భాగస్వామితో పంచుకుంటారు. కానీ వారు కూడా వారి సమస్యలను చెప్పుకోవటం వల్ల మీకు ఇది మరింత విచారాన్ని కలిగిస్తుంది. మీరు ఒక రోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు, వరి కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ స్థానంలో పరోక్షంగా కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తితే ఆ సమస్య కాదు అనేది గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదు వారికి తగిన సమయం కేటాయించాలని అనుకుంటారు. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. కానీ ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు గొడవ పడతారు. కానీ రాత్రి భోజనం సందర్భంగా అది సమసిపోతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక రంగు, చంద్రికా రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం 108 రోజులు నిరంతరం వృద్ధ మహిళ ఆశీర్వాదాలనే తీసుకోండి. ఇలా తీసుకుంటే సంతోషకరమైన సంతృప్తి చెందిన కుటుంబ జీవితాన్ని మీరు నడిపిస్తారు. సింహరాశి విషయానికి వస్తే చిన్న విషయాలు మనసులో చికాకు పడేలాగా చేసుకోకండి. డబ్బు మీకు ముఖ్యమే, కానీ దాని పట్లే సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దండి. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. మీ ప్రేమ జీవితంలో ఈరోజు వృక్షం నుండి రలిన ఆకులాగుంటుంది. ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు వస్తుంది. ఈ రోజు మీ ప్రాజెక్ట్ను, ప్లాన్ను మీ జీవిత భాగస్వామి పాడు చేయవచ్చును. కాబట్టి ఓపికగా ఉండండి. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు కానీ బూడిద రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం నలుపు రంగు దుస్తులను తరచూ ఉపయోగించడం స్థిరమైన బలమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారిస్తుంది. కాబట్టి నలుపు రంగు దుస్తులను అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండండి. మీకున్న దిష్టి కానీ ఇవన్నీ కూడా పోతాయి. మీ ప్రేమ జీవితం కూడా బలపడుతుంది.
ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ సరదా స్వభావం ఇతరులను కూడా సంతోషంగా ఉంచుతుంది. గతంలో మదుపు చేసిన పెట్టుబడిలో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదలగా కానవస్తుంది. ఒక చుట్టాన్ని చూడటానికి వెళ్ళిన చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. ఆఫీస్లో మీకు ఈరోజు మంచి ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. ఉదారత, సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తెచ్చిపెట్టేందుకు ఎవరో ప్రయత్నించవచ్చు, కానీ మీ ఇద్దరు ఏదోలా సర్దుబాటు చేసుకుంటారు. మీకు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి రంగు కానీ తెలుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం స్వచ్ఛమైన వెండి గాజును ధరించండి. మీ ప్రేమ జీవితం మరింత మెరుగుపడుతుంది. తులారాశి విషయానికి వస్తే మీ ఖర్చుదారితనాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీకు బహుకాలంగా చెల్లించని బకాయిలు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీకు దగ్గరి బంధువులు లేదా స్నేహితుల నుండి శుభవార్త అందటంతో రోజు మొదలవుతుంది. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీ హుషారును లిఫ్ట్ చేస్తుంది. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయానికి సంబంధించి ఈరోజు మీ పాలిట దేవదూతగా మీ లవర్ కావచ్చు, ప్రియుడు కావచ్చు ఉంటారు. మీ యొక్క వ్యక్తిత్వం వలన ఇతరుల కంటే భిన్నంగా ఉంటారు. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది, కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈరోజు ఫలిస్తుంది. మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఒక రోజుకు ఒకసారి ఉప్పు లేకుండా ఆహారం తీసుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రేమ జీవితం అనేది మెరుగుపడుతుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే తాగుడు అలవాటు మానడానికి ఇవాళ చాలా శుభదినం అని చెప్పాలి. వైన్ తాగడం అనేది ఆరోగ్యానికి బద్ధ శత్రువు అని గుర్తుంచుకోండి. అదే మీ సామర్థ్యాన్ని కూడా నిరోధిస్తుంది. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేసుకుంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేలాగా చాలామంది ఉంటారు. మీ ప్రియురాలికి అవకతవకల ప్రవర్తన మీ మూడ్ని అప్సెట్ చేయవచ్చును. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందుతారు. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేక ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈ రోజంతా ముడిగా ఉంటారు. మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు రంగు, తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేయసికి అలాగే మీ ప్రియుడికి ఏదైనా కూడా ఒక తెల్ల బాతు జంట లాంటివి, అంటే చిన్న బాతులకు సంబంధించిన బొమ్మలు ఉంటాయి కదా, అవి వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వండి. అప్పుడు మీ ప్రేమ జీవితం అనేది సక్సెస్ అవుతుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీకు బోలెడంత ఎనర్జీ ఉంటుంది, కానీ పని ఒత్తిడి మీకు చిరాకు పడేలా చేస్తుంది. ఈ రాశి వారు ఈరోజు ధనాన్ని స్థిరాస్తికి సంబంధించిన సమస్యల మీద ఖర్చు చేస్తారు. మీ తెలివితేటలు, మంచి హాస్య చతుర మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది. మీరు రొమాంటిక్ ఆలోచనలలోనూ గతం గురించి కలలలోనూ మునిగి తేలుతూ ఉంటారు. అంగీకరించిన అసైన్మెంట్లు ఎదురు చూసిన ఫలితాలను ఇవ్వలేవు. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు అవుతుంది. ఈ రోజు మీ వైవాహిక జీవితంలోనే అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారుతుంది. మీకు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు కానీ బూడిద రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఒక ఆకుపచ్చ దారంలో కాంస్య నాణ్యం అనేది ధరించండి. ఇలా చేయడం వల్ల వృత్తిపరమైన జీవితానికి శుభప్రదమైనదిగా ఉంటుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే త్రాగేటప్పుడు తినేటప్పుడు జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలవ్వచ్చు. మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. స్వీయ సానుభూతి కోసం సమయాన్ని వృధా చేయకండి. జీవిత పాఠాలను ప్రయత్నించి తెలుసుకోండి. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలు పరచడానికి ఇది మంచి రోజు. మీరు మీ యొక్క అత్తామామల నుండి అశుభ వార్తలు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికే వినియోగిస్తారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ జీవిత భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు. మీకు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు కానీ బూడిద రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఓం సూర్య నారాయణ నమో నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి. అంతా మంచి జరుగుతుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ నమ్మకం, శక్తి ఈరోజు బాగా ఎక్కువగా ఉంటాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపుల విషయంలో మాట్లాడాల్సి ఉంటుంది. వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి. బంధువులు మీరు ఎదురు చూడని బహుమతులు తెస్తారు, కానీ వారు మీ నుండి కొంత సహాయం అనేది ఆశిస్తారు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ అవుతారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. ఉద్యోగ కార్యక్రమాలలో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజు మీకు మంచిగా ఉంటాయి. ఈ రోజు మీ సహోద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీ పట్ల ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు చెప్పలేనంత మూడ్లో ఉంటారు. ఈ రోజును మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజుగా మార్చుకోవడానికి మీరు చేయాల్సిందల్లా కేవలం అతనికి లేదా ఆమెకు సహాయపడటం మాత్రమే. మీకు అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు ఆరెంజ్ రంగు కానీ బంగారం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఆవ నూనెలో మీ ముఖం అనేది ప్రతిబింబాన్ని చూడండి. అదే ఆవ నూనెలో పిండితో చేసిన తీపి వంటకాలను పక్షులకు తినిపించండి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక వృద్ధి అనేది పెరుగుతుంది.
ఇక మీనరాశి విషయానికి వస్తే అంతులేని మీ విశ్వాసం, సులువుగా పని జరిగేలా ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు మీ ధనాన్ని తిరిగి పొందుతారు. రోజులోని రెండవ భాగంలో సంభ్రమానందాన్ని, వినోదాన్ని కలిగించే కార్యక్రమాలను ప్లాన్ చేస్తారు. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి. ఆఫీస్లో ఈ రోజంతా మిమ్మల్ని ప్రేమించడమే కాక మీకు సహాయపడతారు కూడా. ఈ రోజు మీ యొక్క పనులకు విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితంలో గతంలో ఎన్నడూ లేనంతగా అద్భుతంగా ఉంటుంది ఈరోజు. ఈరోజు మీరు మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు రంగు కానీ నీలం రంగు కానీ వేసుకుంటే మంచిది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఏదైనా పని చేసే ముందు శుభోదయమైన తర్వాత వృత్తి జీవితంలో బాగుండటానికి కుంకుమ రంగు ఆహారాన్ని, అంటే కుంకుమ పువ్వు కలిపిన దాన్ని ఈరోజు మీరు ఆహారంగా తీసుకోండి, మంచిగా జరుగుతుంది. ఏదో ఒక పూట తీసుకోవడానికి ప్రయత్నించండి. అంటే బీట్రూట్ రైస్ కానీ లేకపోతే కుంకుమ పువ్వు రైస్ కానీ ఇలాంటిది ఏదైనా కుంకుమ రంగులో ఉన్న ఆహార పదార్థాన్ని తినడానికి ప్రయత్నించండి. ఇది ఈరోజు జనవరి 30 గురువారం 2025 రాశి ఫలాలు. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.